Hi friends, welcome back to Meeku Telusa. ఈరోజు మనం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందామా? మన ఇండియన్ కల్చర్లో స్త్రీలు వాళ్ళ చేతులకు గాజులు వేసుకుంటారు. అందుకు కూడా మనకు తెలియని చాలా సైంటిఫికల్ రీజన్స్ కూడా ఉన్నాయి. సాధారణంగా మణికట్టు మన శరీరంలో క్రియాశీలక పాత్రను పోషిస్తుంది. మన శరీరంలో గుండె మరియు మెదడు నుండి నరాలు మణికట్టుతో అనుసంధానం చేయబడి ఉంటాయి. అందుకే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను మన చేతి మణికట్టు ప్రదేశాన్ని పట్టుకొని మనలోని రోగాల్ని అంచనా వేస్తాడు. సాధారణంగా ఆడవారు మణికట్టు ప్రాంతంలో గాజులు ధరించడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అంతేకాకుండా స్త్రీలలోని గర్భాశయ వ్యవస్థపై కూడా మంచి ఫలితాన్ని చూపిస్తుంది. మన శరీరంలో నుండి వెలువడిన విద్యుత్ తరంగాలు రౌండ్గా ఉన్న గాజుల వలన మళ్ళీ మన శరీరంలోకే పంపబడతాయి. అందువల్ల మనలోని శక్తి బయటికి పోకుండా కూడా ఈ గాజులు నియంత్రిస్తాయి. ఇవండి ఆడవాళ్ళు గాజులు వేసుకోవడం వలన కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం కదా. మరిన్ని సరికొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.